హాయ్ అండి. అన్నిటికన్నా మనిషి జీవితంలో భయంకరమైన సమయం ఏది అంటే వృద్ధాప్యం అండి. ఆ వృద్ధాప్యాన్ని తలుచుకుంటేనే మనిషి కుంగిపోతూ ఉంటాడు. భార్యా బిడ్డలున్నా కూడా ఒక ఆలోచన అంటూ వచ్చేస్తుంది, రేపు పొద్దున వీళ్ళు నన్ను చూస్తారా? అది పిల్లలకి ఎంత చేసినా, భార్యని ఎంత సుఖపెట్టినా, వజ్రాలు ముక్కు పుడకలు చేయించిన వాళ్ళు కూడా భార్య వల్ల నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. అంటే భార్య వల్ల వేదని అనుభవిస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంతకీ సంగతి ఏంటి అంటే, ఒక వయసు వచ్చాక ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటుంది. పిల్లలు ఎవరు పట్టించుకోరు. ఆయన మంచం మీదే ఉంటారు. హాస్పిటల్కి ఏదో నామకంకి తిప్పుతూ ఉంటారు. అరే నాకు బాగాలేదురా చూపించరా, నన్ను పట్టించుకోవేంట్రా అని అడిగినప్పుడు కొడుకైతే కొడుకు, కూతురైతే కూతురు ఏమంటున్నారంటే ఈ రోజుల్లో పిల్లలు, ఏ నువ్వు మాకేం చేసావా ఏంటి, ఏం పొడి చేసావని నిన్ను చూడాలి, అరే నేను కన్నాను రా, కన్న తండ్రిని కని పెంచాను అని అంటాడు. కన్నావులే, నీ సుఖానికి నువ్వు కన్నావు, ఒళ్ళు కొవ్వెకి కన్నావు, అప్పుడు మేము పుట్టాం అని అంటున్నారు. ఈ మాటలన్నిటికీ ఆ మనిషి బ్రతుకుండగానే చేస్తున్నాడు. ఆడపిల్లలు కానివ్వండి, మగపిల్లలు కానివ్వండి, నేను ఇచ్చే మెసేజ్, మీరు పుట్టిన కాడి నుంచి ఇంత మాంసం ముద్దలాగున్న బిడ్డని తీసుకొచ్చి వాళ్ళు సాకుతూ, పాలల్లో నీళ్ళల్లో పెంచుతూ, వీళ్ళు గడ్డగాబో తింటూ మట్టి తింటూ పిల్లల్ని పెంచుతారు. వాళ్ళ ఎదుగుదలలోనే వీళ్ళ ఆనందాన్ని విజయాన్ని చూస్తూ ఉంటారు. నా పిల్లల కోసం అని చెప్పి బంధువులతోనూ చుట్టుపక్కల వాళ్ళతోనూ గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. ఆఖరికి వచ్చేసరికి ఏం చేస్తారా అన్నది అక్కడ వదిలేస్తారు. కానీ నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ అదే తెలుసండి తల్లిదండ్రులకి. నేను టైప్ 1 తల్లిదండ్రుల గురించి చెప్తున్నానండి. ప్రతి తల్లిదండ్రే అత్తామామ అవుతారు. పిల్లల మీద గంపెడు ఆశలు పెట్టుకుంటారు. ఇక్కడ వాళ్ళని వదిలేసేసి విదేశాలు వెళ్ళిపోతున్నారు, వేరే ఊర్లో ఉంటున్నారు, అయినా కూడా నా బిడ్డ వస్తాడు, నన్ను చూస్తాడు, నాకు ఇంత అన్నం పెడతాడు అని చెప్పి చాలా ప్రేమలు పెంచుకుంటున్నారు. ఫైనల్ గా మనం చేసేది ఏంటంటే, ఇదివరకు పెళ్లి అయిన తర్వాత మారేవారు ప్రతి మగవాడు, ఇప్పుడు పెళ్లి అవ్వకముందే మారుతున్నారు. వాళ్ళ స్వార్థానికి, వాళ్ళ ఎంజాయ్మెంట్కి, వాళ్ళ సుఖానికి, సౌఖ్యానికి అలవాటు పడిపోయి తల్లిదండ్రులను కూడా పరాయోళ్ళలాగా చూస్తున్నారు. దీనివల్ల ప్రతి తల్లిదండ్రి వృద్ధాప్యం వస్తుంటేనే గుండెలు బరువెక్కిపోయి ఆలోచిస్తున్నారు. అలా ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. దీనికి సమాధానం ఒకటేనండి, ఇదివరకు రోజుల్ని ఫాలో అవటమే. మనము మన పెద్దవాళ్ళు మన కోసం ఎన్నో త్యాగాలు చేశారు, వాళ్ళని ఫాలో అవ్వాలి. మనం ఎప్పుడు ఒకే కుటుంబంగా కలిసిమెలిసి ఉండాలి, పరపక్షాలు ఉండకూడదు, స్వార్థం ఉండకూడదని నేను ఈ వీడియో చేశాను.